నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను చూస్తున్నాం. రాష్ట్ర రాజకీయాలలో ఉద్యమకాలకు సంబంధించి ప్రతిసారి కూడా రెండు వేల పద్నాలుగు ఒక దశలో అయితే రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు రాష్ట్ర ప్రభుత్వం మారుతుంది, అధికారం మారింది. మార్పు మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యమకారులకు న్యాయం చేస్తామంటూ నిన్నటి వరకు కూడా ప్రగల్భాలు పలికిన తీరు చూస్తాం. కానీ దశాబ్ది ఉత్సవాలలో కనీసం అమరవీరుల పేర్లు కానీ ఉద్యమకారుల పేర్లు కానీ ఎత్తకపోవడం శోచనీయమంటూ కూడా తెలంగాణ విద్యార్థి లోకం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ, పోరాట యోధుడు అని చెప్పవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీలో గత కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి వచ్చిన రాష్ట్రంలో అభివృద్ధి కోసం పాటుపడిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు కరాటే రాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది పరిపాలనకు సంబంధించి?
గతంలో ఒక నానుడు ఉండేది, మూడు పువ్వులు ఆరు కాయలని. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆరు కాయలు ఒక పువ్వు కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఎందుకు ఆ మాట అన్నారు?
ఎందుకు ఆ మాట అంటే, గతంలో ఏ రంగాల్లో చూసుకున్నా భారతదేశం, తెలంగాణ భారతదేశ ఆ పటములో తెలంగాణ అన్ని చోట్ల అగ్రగామిగా ఉండేది. అగ్రగామే కాదు, ఆత్మగౌరవం ఫడల వెళ్ళింది. దౌర్భాగ్యమో దురదృష్టమో ఈ దశాబ్ది ఉత్సవాలు తెలంగాణ రాష్ట్రంలో ఒక రకంగా తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవ బావుట ఎగరేస్తామని అనుకున్నాం. కానీ దొంగే దొంగ, అసలు తెలంగాణ వాసన తెలవనటువంటి వ్యక్తి ఈరోజు తన దశాబ్ది ఉత్సవాల స్పీచ్లో కానీ, దశాబ్ది ఉత్సవాల్లో అమరవీరుల కుటుంబాలకి సన్మానం చేస్తా అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీతో పాటు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలాగా చేసి పోలీసు లాఠీలకు, తూటాలకు, పారామిలిటరీ బలగాలకు భయపడకుండా పనిచేసినటువంటి ఉద్యమకారులను కనీసం పలకరించిన పాపాన పోలేదు. ఆ వేదిక పైన ఉద్యమకారులు ఒక్కరూ కూడా లేరు. అదే కాదు, తెలంగాణ ఉద్యమంలో ఏమని అంటే మేము మేమంతా కూడా పార్టీలో ఉన్నప్పుడు కూడా అసలు దాని కంచెలు ఎట్లా వేస్తారు, అసలు ఒకవేళ ప్రగతి భవన్ కంచెలు వేస్తే నీ పాలన మొత్తం కంచెల్లో చేస్తున్నావు, నీ దాడి చేస్తారు, నీ పైన అది ఇదని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి మన యొక్క తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం యొక్క పటిమ కానీ, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చనిపోయిన తుపాకీ తూటాలకు బలిదానాలు ఇచ్చినటువంటి ఆ బిడ్డలు మూడు వందల అరవై తొమ్మిది బిడ్డలకు నిలువెత్తు సాక్ష్యం నిలువెత్తు సాక్ష్యం అమరవీరుల స్తూపం. ఆ అమరవీరుల స్తూపంలో సమైక్యాంధ్ర పాలనలో కూడా సమైక్యాంధ్ర పాలనలో కూడా అసెంబ్లీ దాడి చేసినప్పుడు, అసెంబ్లీ పైన ఉద్యమకారులు దాడి చేసినప్పుడు కానీ, లేకపోతే అసెంబ్లీ ముట్టడి కానీ, చలో అసెంబ్లీ కానీ వందలాది కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ఏనాడు కూడా తెలంగాణ అమరవీరుల చుట్టూతా గన్ పార్క్ చుట్టూతా కూడా బారికేడ్లు ఏర్పాటు చేయలే. దౌర్భాగ్యం, దురదృష్టం. ఈరోజు ఏమైపోయింది పరిస్థితి?
అమరవీరుల స్తూపం చుట్టూ కూడా బారికేడ్లు ఏర్పాటు చేసే పరిస్థితికి దిగజారిండు రేవంత్ రెడ్డి గారంటే అసలు ఉద్యమకారుడు. రేవంత్ రెడ్డి గారికి ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారుడు అనే వాడే కనిపించకూడదు, ఉద్యమం అనే పదమే రాకూడదు, ఉద్యమకారులు అంటే అతను చీమ కంటే చిన్నగా చూసే పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. కాబట్టి
అంటే నిన్న నిన్న జరిగిన ఉద్యమ దశాబ్ది వేడుకలలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఉద్యమకారులను, అమరవీరుల కుటుంబాలను కనీసం పలకరించలే, మమ్మల్ని అవమానించిండు, రాష్ట్రం నలుమూలల నుంచి రమ్మని పిలుపునిచ్చి ఈరోజు అవమానం జరిగిందంటూ వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాన్ని ఒక ఉద్యమకారుడిగా ఎట్లా చూస్తారు?
నేనేమంటున్నా అంటే ఇది చాలా బాధతో కూడుకున్నది. అసలు ఇది అవమానించడం అంటున్నా, ఇది తెలంగాణ ఆత్మను అవమానించడం, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని అవమానించడం, కించపరచడం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులు తాము దేనికి భయపడకుండా ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబాలను కూడా పిలిపించి తన దర్పాన్ని చూసుకోవడమే తప్ప, దర్పాన్ని చూపించుకున్నాడు. నేను ఉద్యమకారులు, మీరు ఉద్యమం చేసినా ఏం చేసినా మీరు కింద ఉండాలి, నేను పైన ఉండాలి. ఉద్యమంలో ఉద్యమకారులు ఇక్కడ ముఖ్యం కాదు, ప్రాణ బలిదానాలు ఇచ్చినటువంటి వాళ్ళు ముఖ్యం కాదు, మీరు నాతో సంబంధం లేదు అని చెప్పేసి అవమానపరిచి పంపించిండు. ఆ అవమానం ఆ ఒక్కొక్క ఉద్యమకారులు, మొన్న వచ్చినటువంటి ఉద్యమకారులు కావచ్చు, దాన్ని గమనిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బుద్ధిజీవులు కావచ్చు, మేధావులు కావచ్చు, సంఘాలు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, విద్యార్థి లోకం మొత్తం కావచ్చు, ఈరోజు గర్జిస్తూ ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి పోకడలు నిరసిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి వ్యవహారాన్ని మొత్తం కూడా గమనిస్తూ ఉంది. నీకు గోరి కట్ట రోజు దగ్గర పడ్డదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
అంటే ఒక ఉద్యమకారుడిగా ఉస్మానియా యూనివర్సిటీలో అనేక ఉద్యమాలలో పాల్గొన్నారు. ఉద్యమకారులకు ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో నిజంగా న్యాయం జరిగే అవకాశం కనిపిస్తుందా మీకు ఎక్కడైనా?
నాలుగైదు విషయాలు చెప్పదలుచుకున్నారు రంజిత్ గారు. మీరు చాలా సీనియర్ జర్నలిస్టు, తెలంగాణ బిడ్డ, మీరు మీకు ఆ బాధలు తెలుసు, ఉద్యమంలో మీరు భాగస్వామైనటువంటి వ్యక్తి. మీరు ఓ రెండు విషయాలు చెప్తాం మీకు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉద్యమకారులకు నూట ఇరవై గజాల జాగా ఇస్తామన్నారు.
జాగా.
ఇవ్వకపోగా తను మాట్లాడిన ప్రతి మాటలో అన్నాడు, మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులను గుండెల్లో పెట్టుకుంటామన్నాడు. దశాబ్ది ఉత్సవాలైనాయి, గుండెల్లో పెట్టుకున్నాలా గుండెల్లో పెట్టుకున్నాడా లేకపోతే ఇంకెక్కడన్నా పెట్టిండా? ఉద్యమకారులకు ఈ రోజు వరకు ఒక్క ఉద్యమకారుడి కన్నా పిలిచి మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఒక్క ఉద్యమకారుడైనా కనీసం ఆయన దగ్గర ఉన్నాడా? ఉన్న ఉద్యమకారులకు ఊడగొట్టిండు, పదవులు వచ్చే అవకాశం ఉన్నా కూడా ఊడగొట్టిండు. ఈరోజు అద్దంకి దయాకర్ ఉద్యమకారుడు, ఈరోజు పరిస్థితి ఏంది? ఏమీ లేదు. ఆయనను ఊరడిస్తున్నాడు ఊరడిస్తున్నాడు, ఆయన పరిస్థితి అట్లనే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మంత్రివర్గంలో ఒక్క ఉద్యమకారుడు లేడు. ఉద్యమకారులకు ఏదో చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అన్నాడు. టీడీపీలో ఉన్నటువంటి తెలంగాణ ద్రోహుల కట్టకట్టను కాంగ్రెస్లోకి తీసుకొచ్చి ఆ కట్టకట్టతోటి రాజ్యాన్ని నడిపిస్తూ ఉన్నాడు. ద్రోహుల రాజ్యం నడుస్తూ ఉంది, తెలంగాణను చంపిన వాళ్ళ రాజ్యం నడుస్తూ ఉంది, తెలంగాణను అవమానపరిచిన వాళ్ళ రాజ్యం నడుస్తూ ఉంది, తెలంగాణను గోరిగట్టిన వాళ్ళని రాజ్యం నడిపిస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి.
నువ్వు దశాబ్ది ఉత్సవాలలో దశాబ్ది ఉత్సవాలలో తెలంగాణ అమరవీరులను, ఉద్యమకారులను, తెలంగాణ ఆత్మను, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని అవమానించినావు. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులకు క్షమాపణ చెప్పాల్సిందే. మీరేం చెప్పిర్రు? తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో ఉద్యమకారులకు నేను సన్మానిస్తా అన్నారు, అమరవీరులకు సన్మానిస్తా అన్నారు, అమరవీరుల కుటుంబాలకు మేము త్యాగంగా ఉన్న త్యాగాలు చేసిన అమరవీరుల కుటుంబాలకు ఆర్థికంగా సాయం చేస్తామన్నారు. ఎంతమందికి చేసిర్రు? ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు ఒక్కరికన్నా మీరు న్యాయం చేసిర్రా? ఈ దశాబ్ది ఉత్సవాల్లో ఒక్క కుటుంబానికన్నా మీరు చేరదీసిర్రా? ఇది ఈరోజు నేను కాదు అడుగుతున్నది, ప్రతి పల్లె అడుగుతా ఉంది, ప్రతి తల్లి అడుగుతా ఉంది, ఆత్మఘోషలు అడుగుతా ఉన్నాయి, ఉద్యమకారుడుగా అడుగుతా ఉన్నా, ఉద్యమకారులు అడుగుతా ఉన్నారు. నీ పార్టీలో ఉన్నటువంటి ఉద్యమకారులు కూడా నిన్ను తూ అనే అనే పరిస్థితికి ఏర్పడ్డది. నువ్వు ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు ఏం చేసినావు అని ప్రశ్నిస్తే దశాబ్ది ఉత్సవాల్లో అవమానమే తప్ప ఆత్మగౌరవం లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
నిన్న నిన్న జరిగిన ఎపిసోడ్లో అమరవీరుల స్తూపాన్ని రేవంత్ రెడ్డి తాకడం, నివాళులు అర్పించడం కరాటే రాజుకి ఎట్లా అనిపించింది?
వ్యక్తిగతంగా మాత్రం నేను చాలా బాధపడ్డా. ఖచ్చితంగా దాన్ని మేము పాలతో కానీ లేకపోతే ఇంకేదో రకంగానన్నా దాన్ని ఖచ్చితంగా మలీనం చేసినటువంటి తెలంగాణ ఏదైతే మా ఆత్మగౌరవ గుండె నిండా ఉన్నటువంటి ఆ గౌరవాన్ని, ఆ తెలంగాణ స్తూపాన్ని ఖచ్చితంగా మేము మళ్ళీ దాన్ని శుద్ధి చేస్తాం. తెలంగాణ ఆత్మగౌరవ బావుట అయినటువంటి తెలంగాణ చిహ్నమైనటువంటి తెలంగాణకు ప్రతిరూపమైనటువంటి దాన్ని తాకడం అనేది నిజంగా దౌర్భాగ్యం. ఆ దొంగలే కదా ఆ కట్టడానికి ఎవరు ఉపయోగపడ్డారు? అది ఎందుకు కట్టాల్సి వచ్చింది అక్కడ? అది కట్టడానికి కారణం ఎవరు? అసలు దానికి కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? నీవే కదా తుపాకీతో కాల్చి చంపింది, నీ ప్రభుత్వమే కదా తుపాకీతో కాల్చి చంపింది. ఆనాడు ఆ తెలంగాణ ప్రజాసమితి ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజలు మొత్తం కూడా పదకొండు ఎంపీ స్థానాలు గెలిపిస్తే ఆ పార్టీని విలీనం చేసుకున్నది కూడా నువ్వే కదా. అసలు తెలంగాణ రాష్ట్రాన్ని కలుపుకున్నది కూడా నువ్వే కదా. ఉన్న రాష్ట్రాన్ని కూడా అన్యాయం చేసినామని చెప్పేసి తెగేసి కొట్లాడినా కూడా చంపింది నువ్వే కదా. అంటే ఎట్లా ఉందంటే ఈడ పరిస్థితి అంటే చంపినవాడే శ్రద్ధాంజలి ఘటించినట్టుగా ఉంది.
ఓకే,
అది ఈ పరిస్థితి అట్లా ఉంది కాబట్టి ఖచ్చితంగా
అంటే రేపు భవిష్యత్తులో ఉద్యమకారుడిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఎలా ఉండబోతుంది కార్యాచరణ?
ఖచ్చితంగా కార్యాచరణ ఉంటుంది. మేము ఏదో అన్నారు, మేము పసి కూనలము, నిన్ననే ఏర్పడ్డాము, మేము నాలుగే రోజులైంది, మా మీద మాట్లాడతారా, నేను ఏం చేయలేదు, మేము ఎట్లా దొంగలం, లంకె బిందెలు ఉన్నాయని చెప్పేసి వెతకడానికి వస్తే లంకె బిందెలు లేవు, ఏది లేవని చెప్పేసి ఇక ఆరు నెలలు అయిపోయింది. మీరిచ్చిన మాటలకు, మీరిచ్చిన హామీలకు, మీరిచ్చిన ఏవైతే మాటలు ఉన్నాయో ఆ మాటలకై వెంటబడతాం, నిన్ను వేటాడతాం రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో బిడ్డ. ఎక్కడ పోయింది తులం బంగారం అని ఆడబిడ్డ అడుగుతా ఉంది, ఎక్కడ పోయింది లక్ష పదహారు వేలు అని చెప్పేసి ఒక్కొక్క ఆడబిడ్డ అడుగుతా ఉంది, ఎక్కడ పోయింది రైతు రుణమాఫీ అని బిడ్డలు అడుగుతా ఉన్నారు, రైతులు అడుగుతా ఉన్నారు.
పాతకాలంలో మనం తప్పండి రంజిత్ గారు, నిజంగా వాస్తవంగా ఆయన పాటల్లో చెప్పుకున్నాడు. ఏమని చెప్పుకున్నాడు మీరు చాలాసార్లు చెప్పారు. ఇందిరా నాటి కాలం తెస్తా అన్నాడు పంతొమ్మిది వందల అరవై నాలుగు డెబ్బై నాలుగు.
అవును.
ఆనాడు రెండు గంటల కరెంటు, మూడు గంటల కరెంటు, నాలుగు గంటల కరెంటు ఏర్పడ్డది. నిన్న చిన్న వర్షం వస్తే హైదరాబాద్లో నా ఇంట్లో నేనున్న అశోక్ నగర్లో నాలుగు గంటల కరెంటు పోయింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎక్కడెక్కడ వర్షం పడ్డదో అక్కడ కరెంటు పోతూ ఉంది. వర్షం పడకున్నా ఎండ గట్టిగా ఉన్నా కరెంటు పోతూ ఉంది.
Okay
వాళ్ళ సాకులు ఎట్లున్నాయంటే, నేను ఫోన్ చేసిన వెంటనే డిఈ గారికి, సార్ వర్షం పడ్డది కదా అందుకొరకు తీసేసినాం అన్నాడు. నేను దానికంటే ముందు కరెక్ట్గా నెల రోజుల ముందు ఎంపీ ఎలక్షన్ కంటే ముందు ఫోన్ చేసిన, ఏం సార్ ఇంత వేడిలో కూడా కరెంటు తీసేస్తున్నారు, ఎట్లా ఇంట్లో ఉండలేకపోతున్నాం, కనీసం మీరు రైతులకు ఏడు గంటల ఎనిమిది గంటల పది గంటల ఉచితమైన నాణ్య విద్య ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు అయ్యారు, ఇరవై ఐదు గంటల పాటు ఇచ్చిన వాళ్ళు ఈరోజు ఏమైందంటే భయంకరంగా వేడి ఉంది అండి, ఎండ ఉంది అందుకొరకు లేదు. ఎండ ఉన్నా కరెంటు తీస్తుండు, వర్షం ఉన్నా కరెంటు తీస్తాడు, చలి ఉన్నా కరెంటు తీస్తాడు, సేమ్ లేకున్నా కూడా కరెంటు తీసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈయన కరెంటు పీకే ప్రయత్నం మేము చేస్తాం.
రైట్, thank you అండి, thank you very much. చూసారు కదా, మొత్తానికి ఉద్యమకారుడిగా ఆందోళన వ్యక్తం చేసే అవకాశం అయితే వచ్చింది. ఇక పూర్తి స్థాయిలో గన్ పార్క్ దగ్గరికి వెళ్ళి దానిని పాలతో మరొకసారి అభిషేకం చేసి పూర్తి స్థాయిలో కూడా మైలను తొలగిస్తామంటూ కూడా విద్యార్థి నాయకులు చెప్తున్నారు. భవిష్యత్తులో ప్రణాళిక మాత్రం గట్టిగానే ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా కుర్చీ దించే వరకు కూడా పోరాటం చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.